హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, నితికా ఏంజల్ శక్తిని మరింత రెట్టింపు చేసేటటువంటి పౌర్ణమి రోజున ఈ ఫోటోని చూస్తూ నితికా ఏంజల్తో ఈ ఒక్క మాట చెప్పి ఎంత డబ్బు కావాలో మనసులో కోరుకుంటే చాలండి, కోరింది కోరినట్టు అందించి వెళుతుంది. విశ్వశక్తి ఎక్కువగా ఉన్న ఈ రోజుని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే పౌర్ణమి అమావాస్య రోజుల్లో కాస్మిక్ ఎనర్జీ అన్నది ఎక్కువ ఉంటుంది. ఇలాంటి పౌర్ణమి అమావాస్య కొన్ని పర్టికులర్ డేస్లో మనం ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి పూజలు చేసినా, ఎలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నా అత్యంత అద్భుతంగా పనిచేస్తాయి. నార్మల్ డేస్ కంటే కూడా ఇలాంటి రోజుల్లో చేసిన వాటికి చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది ఉంటుంది. అలా ఇది వరకు ఎవరైతే ఎన్నో మేము స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నాం, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం, పూజలు పరిహారాలు చేసాం, మాకు రిజల్ట్ రాలేదండి అన్నవాళ్ళు ఈ ఒక్క నితికా ఏంజల్కి సంబంధించినటువంటి ఈ ఒక్క మాటని, ఈ ఒక్క స్విచ్ వర్డ్ని ఈరోజు చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీ డబ్బు ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి, మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. అలాంటి పౌర్ణమి రోజు, కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉన్న రోజు, విశ్వశక్తి మరింత ఎక్కువగా ఉన్న రోజు, అలాంటి రోజున ఏంజల్స్ శక్తి కూడా మరింత రెట్టింపు అవుతుంది. అలాంటి రోజున మనం మనసు పెట్టి ఏది కోరినా చాలండి, అది క్షణాల్లో తీరిపోతుంది. మన విష్ ఏదైతే ఉందో అది విశ్వానికి కనెక్ట్ అవుతుంది, నేరుగా ఏంజల్స్కి కనెక్ట్ అవుతుంది. అప్పుడు మన కోరిక తీరడానికి ఎంతో అవకాశం ఉంటుంది. వెరీ పవర్ఫుల్ ఎఫెక్టివ్ కలిగి ఉన్న ఒక స్విచ్ వర్డ్తో ఈరోజు మనం యూనివర్స్ని నితికా ఏంజల్తో కనెక్ట్ అవుతున్నాం కనుక ఖచ్చితంగా మన కోరికను తీర్చేస్తారు. అంటే మన కోరికను తీర్చడానికి ఎవరినో ఒకరిని నియమిస్తారు మన అవసరం తీర్చడం కోసం. అలా డిజైన్ చేస్తుంది యూనివర్స్ అన్నది. అలా ఈరోజు నితికా ఏంజల్కి సంబంధించినటువంటి ఒక సింబల్, ఒక ఫోటోని గనుక మనం చూస్తూ ఈ ఒక్క మాటని, అంటే ఈ ఒక్క స్విచ్ వర్డ్ని మనం గనుక నితికా ఏంజల్తో చెప్పుకున్నాము అంటే మన కోరిక చాలా అంటే చాలా ఫాస్ట్గా తీరిపోతుందండి. నితికా ఏంజల్ అంటేనే డబ్బుకు సంబంధించినటువంటి ఒక ఏంజల్. అలాంటి శక్తివంతమైన ఈ దేవదూతని ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున అతి శక్తివంతమైన ఆ ఫోటోని చూస్తూ అత్యంత శక్తివంతమైన ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకుని ఎంత డబ్బు కావాలో అంత డబ్బు కోరుకున్నాము అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా మనం కోరిన డబ్బును కోరిన సమయానికి మనకి అందించి వెళ్తుందండి నితికా ఏంజల్. మనకు తెలుసు, మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేసుకున్నాం నితికా ఏంజల్ గురించి.
చాలా వరకు తెలుసుకున్నాం కూడా. అంటే ఈమె డబ్బుకు రాణి అన్నట్టు, డబ్బుకు సంబంధించిన ఏంజెల్ అన్నట్టు. ఎంత కష్టంలో ఉన్నా సరే ఈమెను ప్రేమగా పిలిస్తే ఒక గంటలో కోరినంత డబ్బుని, కావాల్సిన డబ్బుని అందించి వెళ్తుంది. ఇదైతే చాలా మంది చాలా రిజల్ట్ కూడా అందుకుని ఉన్నారు. మన ఛానల్లోనే చాలా మంది కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది మాకు అందించారు. అది పదివేల నుండి ఇరవై వేల వరకు, నలభై వేల వరకు, లక్ష రెండు లక్షల దాకా కూడా నితికా ఏంజల్ని ప్రేమగా పిలిచి అందుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎలాగనగా డబ్బు ఇబ్బందులు ఎవరైతే పడుతూ ఉన్నారో వారు ఈ పౌర్ణమి రోజున, అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రోజున యూనివర్స్ శక్తి అలాగే నితికా ఏంజల్ శక్తి ఎక్కువగా ఉన్న రోజున గనుక ఈ ఒక్క మాట చెప్పి మీరు ఆమెను డబ్బు అడిగి చూడండి, ఖచ్చితంగా మీకు అందిస్తుంది. మరి మరి ఆ పవర్ఫుల్ నితికా ఏంజెల్ కి సంబంధించినటువంటి ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఆ ఫోటో ఏంటి అని తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ప్రతిదీ కూడా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక ఆమె నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసిందండి. నేను రెగ్యులర్గా మీ వీడియోస్ చూస్తూ ఉంటానండి. అంటే మా ఇంట్లో కూడా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి ఏమైనా సొల్యూషన్స్ దొరుకుతాయా అంటూ మీ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. అలాంటప్పుడు మీరు పదే పదే ఈ గురూజీ గారి గురించి చెప్తూనే ఉంటారు. అసలు ఏమి ఇంతగా చెప్తోంది కదా, ఒక్కసారి చూడాలి అన్నట్టు, మా కష్టాలు ఏమన్నా తొలగుతాయా అన్నట్టు గురువు గారికి కాల్ చేశానండి. గురువు గారు ఏం పూజలు చేశారో ఏమో మాకు తెలియదండి. పదిహేను రోజులు తిరిగేసరికి మా ఇంట్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ కూడా మెల్లిమెల్లిగా సాల్వ్ అవుతూ వచ్చింది. అంటే నాకు ఒక నమ్మకం వచ్చింది, మా ఫ్యామిలీలో కూడా ప్రాబ్లమ్స్ తీరుతున్నాయి, మేము కూడా ఇక మీదట సంతోషంగా ఉంటాము అన్న నమ్మకం నాకు వచ్చిందండి. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అని ఆవిడ నాకు మెసేజ్ చేశారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రాబ్లమ్ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి చేస్తున్నారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఎవరికైతే డబ్బు అవసరం ఉందో, అత్యంత అవసరంలో ఉన్నారో, అంటే ఈ సమయానికి మాకు ఇంత డబ్బు అవసరం ఉంది, చాలా అర్జెంట్ ఉందండి, ఇంత పర్టికులర్ అమౌంట్ మా చేతికి అందితే మేము ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతాం, ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఈ గండం నుంచి గట్టెక్కగలుగుతాం అని ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే అందరినీ అడిగారు, ప్రయత్నించారు, ఎక్కడ డబ్బు దొరకటం లేదు, ఇస్తామన్న వాళ్ళు కూడా లేదు అనేసారు. ఆఖరికి ఇక మీ వల్ల అవ్వటం లేదు, ఈ ప్రాబ్లం నుంచి మీరు బయటపడాలి అంటే మీకు ఏదో ఒక మిరాకిల్ జరగాలి, ఒక మాయ జరగాలి, ఆ డబ్బు మీ చేతికి అందాలి, మీరు దాని నుంచి బయటపడాలి, ఊపిరి పీల్చుకోవాలి. ఇలా ఉంది పరిస్థితి. ఎలా అంటే పూర్తిగా అన్నీ కూడా ఎక్కడివక్కడ బంధించేసినట్టు అయిపోయింది మీకు. అలాంటి స్థితిలో, ఒక దిక్కుతోచని స్థితిలో, ఒక ఎడారిలో ఉన్నారు మీరు, ఒక ఆసరా కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటప్పుడు ఎవరో ఒకరు వచ్చి మీకు సహాయం చేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంతకంటే డబుల్ హ్యాపీనెస్ని ఇస్తుంది మన నితికా ఏంజెల్, నితికా దేవదూత. ఏమని ప్రేమతో ఒక్కసారి పిలిచి చూడండి. మన వీడియోస్లో చాలాసార్లు చెప్పుకున్నాం ఎలా ఆమెను పిలవాలన్నది తెలుసు. అలాగనక ఈ విశ్వశక్తి, ఏంజల్స్ శక్తి ఎక్కువగా ఉన్న రోజున, పౌర్ణమి రోజున మీరు గనక ఈ ఒక్క ఫోటోను చూస్తూ ఈ ఒక్క స్విచ్ వర్డ్తో ఆమెను పిలిచారు అంటే ఖచ్చితంగా వచ్చి మీరు కోరింది మీకు అందించి వెళ్తుంది. ఇక మీరు ఏం చెయ్యాలి అంటే కనుక మీకు ఎప్పుడు డబ్బు అవసరం ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఏ సమయంలోనైనా కూడా ఈమె పేరును పిలవచ్చు. కానీ మరీ ముఖ్యంగా నైట్ టైం పిలిచారు అంటే చాలా త్వరగా తీసుకుంటుంది, రిసీవ్ చేసుకుంటుంది నితికా ఏంజెల్ మీ విష్ని. ఎందుకు అంటే నైట్ విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఒక క్యాండిల్ని వెలిగించి ఆ క్యాండిల్ వెలుతురులో మీరు గనుక కూర్చొని నితికా ఏంజల్ని ప్రేమగా పిలిచారు అంటే మీ ప్రేమకు పరవశించి పరుగు పరుగున వచ్చి మీ కోరికను తీరుస్తుంది, మీకు కావాల్సిన డబ్బును అందించి వెళ్తుంది. అంటే నేరుగా వస్తుందా అంటే ఎవరో ఒకరి ద్వారా అందిస్తుంది, వారు ఎవరైనా అవ్వచ్చు. మీరు ఎలా వస్తుంది ఏంటి అని లాజిక్లు తీయకండి, ఆలోచించకండి, తల బద్దలు కొట్టుకోకండి. ఎవరో ఒకరి ద్వారా ఆ సమయానికి అందేలా చేస్తుంది. ఒక్కసారి మనం ఆపదలో ఉన్నప్పుడు ఎవరో మనకు తెలియదు, వారు సహాయం చేస్తుంటారు, ఈ వ్యక్తిని దేవుడే నా కోసం పంపించారు అన్నట్టు ఉంది అని మనసులో ఫీల్ వస్తుంది చూడండి. అలా నితికా ఏంజెల్ ఎవరినో ఒకరిని పంపిస్తుంది. అలా మనకు ఆపదలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వస్తున్నాడు అని అంటే కూడా మనం మన బాధని మన దేవుడితో చెప్పుకున్నప్పుడు, ఇలాంటి ఏంజల్స్తోనో దేవదూతలతోనో మనం చెప్పుకున్నప్పుడు వారు ఆ సమయానికి కరెక్ట్గా మనకు కావాల్సిన సమయానికి వారిని పంపించి సహాయం అందిస్తూ ఉంటారు. అది మనం కూడా అనుకుంటాం, నిజంగా దేవుడే ఈ వ్యక్తిని పంపాడా అని. అది ఖచ్చితంగా భగవంతుడే ఇచ్చానండి. లేకపోతే ఆ సమయానికి మనల్ని ఆదుకోవటానికి వారు ఎలా వస్తారు చెప్పండి?
చిన్న లాజిక్ కదా. ఇక మీరు ఏం చేయాలి అంటే మీకు కుదిరితే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ రోజు చేస్తే మరింత రెట్టింపు రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. కుదిరితే ఈరోజు నైట్ చేసుకోండి, పౌర్ణమి నైట్. ఎక్కడ మీకు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందో అక్కడ కూర్చోండి. సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా ఉన్న చోటని సెలెక్ట్ చేసుకోండి. కుదిరితే కొంచెం ఫ్రెష్ అప్ అవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మైండ్, మనసు, బాడీ అన్నీ కూడా కొంచెం ప్రశాంతంగా కూల్ అవుతాయి కాబట్టి స్నానం కూడా చేయండి. కుదిరితే మీరు మంచి పర్ఫ్యూమ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే అంతా బాగుంటే మన కోరికను మనం చక్కగా మనం చెప్పగలుగుతాం, విడుదల చేయగలుగుతాం, రిలీజ్ చేయగలుగుతాం యూనివర్స్లోకి. కాబట్టి ఆ తర్వాత ఒక గదిలో కూర్చోండి, ఒక క్యాండిల్ వెలిగించుకోండి మీ ముందు. కుదిరితే మీ మెయిన్ లైట్ ఏదైతే ఉంటుందో ఆ లైట్ ఆఫ్ చేసేయండి. క్యాండిల్ లైట్లో కూర్చోండి. క్యాండిల్ లైట్లో కూర్చొని మీరు ఏం చేస్తారు, ప్రేమతో నితికా ఏంజెల్తో ఈ ఒక్క మాట కూడా చెప్పండి. లేదు, నేను ఇక్కడ స్క్రీన్ మీద ఒక ఫోటో ఇస్తాను, ఆ ఫోటోని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఎక్కడైనా గూగుల్లో ఎక్కడైనా డౌన్లోడ్ చేసి పెట్టుకొని మొబైల్లో పెట్టుకోండి. ఆ ఫోటోని చూస్తూ మొబైల్ ఆన్ చేసి పెట్టుకోండి. మీ ముందు క్యాండిల్ వెలిగించుకోండి. మొబైల్లో ఈ ఫోటో ఏదైతే ఉందో నితికా ఏంజెల్కి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ పవర్ఫుల్ సింబల్ అండి ఇది. దాన్ని కనుక చూస్తూ మీరు ఈ మాట చెప్పారు అంటే ఇక తిరుగు ఉండదు, మీ కోరిక తీరింది అని మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉండిపోవచ్చు. అలా ఈ ఫోటో ఆన్ చేసుకుని ఫోన్లో ఆన్ చేసి పెట్టుకొని నితికా ఏంజెల్తో ప్రేమగా ఈ ఒక్క మాట చెప్పండి. డియర్ నితికా, నాకు కావాల్సిన డబ్బుని కావాల్సిన సమయానికి నాకు అందించావు, thank you so much, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, I'm so happy. ఇలా మీరు చెప్పి thank you Nitika angel, love you Nitika angel ఇలా చెప్పండి. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పాల్సిన మాట ఏంటి అంటే లిరాష్ తాసా వేఫా వే నితిక, లిరాష్ తాసా వేఫా వే నితిక. ఈ మాటని మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చాంట్ చేయండి, చెప్పుకోండి. మీరు పైకి చెప్పినా ఓకే, మనసులో చెప్పుకున్నా ఓకే. పైకి చెప్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ చెప్పటం కూడా గందరగోళంగా గజిబిజిగా కాకుండా ప్రశాంతంగా కూల్గా చెప్పటానికి ప్రయత్నించండి. అందులో ప్రేమ కనపడాలి. ఆ ప్రేమ కనబడిందంటే ఆ ప్రేమకే ముగ్ధురాలు అవుతుంది నితికా ఏంజెల్. కాబట్టి మీ కోరిక వెంటనే తీరిపోతుంది, మీకు కావాల్సిన డబ్బుని వెంటనే అందిస్తుంది. ఎన్నిసార్లు చెప్పాలి అంటే ఎన్నిసార్లు అంటే అది మీ ఇష్టం. మీకు ఓపిక ఉంది అంటే ఎంతసేపు అయినా చెప్పుకోండి. ఒక ఫైవ్ మినిట్సా, టెన్ మినిట్సా, హాఫ్ అన్ అవరా, ఇలా మీకు ఎంతసేపు ఇష్టం వస్తే అంతసేపు కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకుంటూ చాంట చేసుకుంటూ ఉండొచ్చు.
అంతసేపు కూడా క్యాండిల్ అలా ఉంచండి. ఆ ఫోటోని అలా చూస్తూ మీరు ఈ ఒక్క స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోండి. ఇలా చెప్పుకొని చూడండి, ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీకు కావాల్సిన డబ్బును మీకు అందిస్తుంది. దీనికి రూల్స్ ఏమీ లేవండి, ఎవరైనా చేసుకోవచ్చు, అత్యవసర పరిస్థితుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే బెస్ట్ ఎప్పుడంటానంటే నైట్ అంటాను, లేదా మార్నింగ్ అంటాను, బ్రహ్మ ముహూర్తంలో. ఆ సమయంలో అయితే చాలా త్వరగా రిజల్ట్ అన్నది వస్తుంది. ఇక మేము రోజు చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా రోజు చేసుకోవచ్చు. ఎప్పుడు డబ్బు అవసరమైతే అప్పుడల్లా చేసుకోవచ్చు. లేదు మేము ఖాళీగా ఉన్నామండి అప్పుడంతా మేము ఇలా చెప్పుకుంటామంటే అలానూ చెప్పుకోవచ్చు. కాకపోతే నైట్ ఒక క్యాండిల్ వెలిగించి అలా చెప్తే వెంటనే రిజల్ట్ వస్తుంది. మామూలుగా చెప్తే ఒక కొద్దిగా లేట్ అవ్వచ్చేమో, ఇంత తేడా ఉంటుంది. కాబట్టి డబ్బు అవసరం ఎవరికి ఉందో ప్రతి ఒక్కరూ కూడా నితికా ఏంజెల్ని ఈ ఫోటో చూస్తూ ఈ స్విచ్ వర్డ్తో పిలిచారు అంటే, ప్రేమగా పిలిచారంటే ఖచ్చితంగా ప్రసన్నరాలవుతుంది, ముగ్ధురాలవుతుంది, మీరు కోరిన డబ్బును మీకు అందిస్తుంది. చూసారు కదండి. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామండి, మా మనీ స్ట్రక్ అయిపోయిందండి, రావాల్సిన డబ్బు రావట్లేదండి, కోర్టులో కేసులు ఉన్నాయండి, మా ఇల్లు పొలాలు భూములు బంగారం అన్ని తాకట్టులో ఉన్నాయండి, కోరిన వ్యక్తులు దూరం అయిపోతున్నారు, ఇంట్లో ప్రశాంతత లేదు, మొత్తం నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంది, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, జాబ్ లేదు, గుర్తింపు లేదు, ఏం లేదండి, మా జీవితం గందరగోళంగా ఉంది, మేము ఏం చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఒక రామబాణం లాంటి, ఒక సుదర్శన చక్రం లాంటి ఒక చక్రం అండి, బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర, ఒక్క బిలీనియర్ చక్ర మీరు గనక మీతో ఉంచుకున్నారు, మీ జోబులో పెట్టుకున్నారు, లేదా మీ ఇంట్లో పెట్టుకున్నారు అంటే ఇక రాజ్యం మీదే. మీ కంటి చూపుతో మీరు ఏలేస్తారు, శాసిస్తారు. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది. ఈ ఒక్క బిలీనియర్ చక్ర గనుక మీరు మీ పాకెట్లో పెట్టుకుని బయటకు వెళ్తే మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది, జరగదు అన్న మాటే ఉండదు. జనాలు మీ వెంట పరుగులు పెడతారు, డబ్బు మీ వెంట పరుగులు పెడుతుంది, పదవి మీ వెంట పరుగులు పెడుతుంది, పేరు మీ వెంట పరుగులు పెడుతుంది, ప్రతిష్ట మీ వెంట పరుగులు పెడుతుంది. ఒక డబ్బు ఏంటి, ఒక ఆస్తి ఏంటి, ఒక అంతస్తు ఏంటి, ప్రతిదీ కూడా అండి. ముఖ్యంగా లక్, లక్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, మాకు లక్ లేదండి, కలిసి రావట్లేదండి అని ఎవరు ట్రై చేస్తున్నారో, ప్రయత్నిస్తున్నారో లక్ కలిసి వస్తుంది. మీకు జనాకర్షణ, ధనాకర్షణ అన్నీ కూడా ఉంటాయి. మీ జీవితంలో లేదు అన్న మాటే ఉండదు దేనికి కూడా. కాబట్టి ఈ బిలీనియర్ చక్ర కావాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రకి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చ ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.